Anantapuram జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆదివారం సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాప్తాడు నియోజకవర్గంలోని అనంతపురం రూరల్, రాప్తాడు, ఆత్మకూరు తదితర మండల కేంద్రాల్లోనూ గ్రామీణ ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల వివాహ వేడుకల్లో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ముఖ్య అతిథిగా హాజరై నూతన వధువులను ఆశీర్వదించడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నేతలను కూడా పలకరించి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ విధంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆదివారం అనంతపురం రూరల్, రాప్తాడు, ఆత్మకూరు తదితర మండల కేంద్రాల్లోనూ గ్రామీణ ప్రాంతాల్లోనూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల వివాహ వేడుకల్లో ముఖ్య అతిథిగా హాజరై నూతన వధువులను ఆశీర్వదించడం జరిగింది.